లక్ష్మి శ్రీదేవి ఏమి ఇవి ఎంతయు తిరస్కార జాటి మేలముకున్నదా తపోతనా కాంతాదాసుడనై కన్నులు మూసుకొని పోయి తమరాకనే గుర్తించనైతే ప్రణయ పారవశ్యముల పరమయోగి పుండువులకు స్వాగతమైనా చెప్పనైతే మన్నింపరాని మహాపరాధమే జరిగినది నా తప్పులకు తగిన దండనే విధించినారు స్వామి దేవి మహర్షులు గర్గపాద్యములు తీసుకుని రా భుజాద్రవ్యములు కూడా సిద్ధం చేయి ఆర్య ఆసరం అలంకరింపుడు దయచేయుడు దయచేయుడు తపస్వి ఏవీ తమ పాదములు కఠిన కౌస్తుభాలం కృతమైన నా వక్షస్థలమును దాకి మీ కోమల పదకమలములు ఎంత కందినవో ఎంత నొచ్చినవో అపచారిని ఉపచారం చేయని దేవాది మహర్షి ఇందులో నీ ఇనూ లేదు నీవు సాధనము మాత్రమే సంకల్పము సాధ్యము వేరున్నది దేవా నీ సంకల్పములమో అగ్రాహ్యములు ప్రభు అభయం అభయంతే అభయమస్తు శుభమస్తుంది చూడు ప్రియా చూడు ప్రభు ఇక నాకు చలవివ్వండి వెళ్ళొస్తా లక్ష్మి లక్ష్మి ఎక్కడికి లక్ష్మి ఎక్కడికి ప్రియా ఇక్కడ కానప్పుడు మరెక్కడైనా ఒక్కటే ప్రభు అదేమిటి రమ్మా పరాభవాదిని ప్రశ్నించి ఎందుకు ప్రజలు చేస్తారు పొద్దు ప్రభు నారాయణ నారాయణ నారదా లక్ష్మి అలిగి వెళ్ళిపోతున్నది ఓహో ప్రణయ కలహం ప్రణయ రూపం దాచినదా ఏమి ఆగవమ్మా కాస్త ఇంతకు ఏమి జరిగిందమ్మా ఏమో వారిని అడుగు నారాయణ ఏమీ నాటకం నాకేమీ తెలియదు నారదా ఆమెని అడుగు బాగున్నది ప్రణయ కలహములలో దంపతుల మధ్య చిక్కుబడిన వానిది మధ్యల వాస అమ్మా నీవే చెప్పవమ్మా అనుభవించిన అవమానం చాలక నలుగురితో వద్దు వద్దునారదా వద్దు అవమానమా అదేదో ప్రమాదమే ప్రియా ఎంత మాటంటివి నిన్ను నేను అవమానించుకున్నా లేదా సామాన్య మానవుడు నన్ను మీ సమక్షాన అంతకన్నా అవమానం స్వామి మానవుడు మానవుడు ఆది లక్ష్మి అఖిల గగన్ మాత్రం శ్రీమన్నారాయణ సతిని కాలదన్నాడా నారాయణ కాదు నారదా గురుగు మహర్షి నన్ను తన్నినాడు నాడు ప్రియా అదేనా నీ ఎలకు కారణం అతడు సామాన్య మానవుడు కాడు మహర్షి పైగా మన బిడ్డ లాంటి వాడు చిలిపి చేస్తల తన్నిన చిన్ని పాప చివురు ముద్దులు చిలికి మురిసి తని యుదురుగాని ఏ బిడ్డపై అంబుజా నిజమే కదమ్మా ఆలోచించు అయినా తన్నులు తిన్నది తానైనప్పుడు మధ్య నీకెందుకమ్మా ఈ బాధ నారద నది నా నివాసమైన కౌస్తుభమును వారి వచ్చే ఆ పవిత్ర సంస్థ శ్రీనివాసమున దుస్సహం ఇది దుర్భరం నారాయణ అతడు దుర్దిగగాక అప్పుడే అక్కడే భక్మం చేయకపోతేవా భస్మ కాదు నారదా చేసినారు పాదములు పట్టి పరిచయలు చేసినారు తప్పు తమదేనది చెంపులు వేసుకున్నారు ఎంత తలవంపు ఎంత తలవంపు ఇది గోరు చుట్టపై రోకటిపోటు నారాయణ ఇంకా ఏమని ఉండగలదయ్యా లక్ష్మి ఉరుపుగా అత్తగొట్టినందులకు కాదు తోటి కోడలు నవీనాదులనే బాధ పదార్థమే తల్లి యదార్థమే వెంటనే వైకుంఠానే కాదు ఈ దేవలోపమే వదిలి వెళ్ళు నారద నీవు అదే మాట నా తప్పిదమని ఒప్పుకుంటున్నాను మన్నించి ఆగమరు నారద నా కాపురము నిలబెట్టు నారదా ఏమమ్మా కాస్త ఆలోచించు పాలకుండా వంటి కాపురం బద్దలు చేసుకున్నట్టు అంత మంచిది కాదేమో ఇంకా ఏం కాపురం నారదా ఇంటికి వచ్చింత పరాభం కదా భర్తే ఊరుకున్నప్పుడు ఆ కాపురం నాకు అర్థమేమున్నది ఆత్మగౌరవమే ఉన్నది అవునవును అభిమానము ఆత్మగౌరవం లేని కాపురం గాలిగోపురమేనమ్మా ప్రభు మీకతడు మహర్షే కావచ్చు పతి పాపడుగా కనపడవచ్చు నాకు మాత్రము మానవుడే కడలిరాజు గారాల బిడ్డను కాసుకి చేయని వాళ్ళ చేత కాలి దెబ్బలు తినవలసిన కర్మ నాకు లేదు నన్ను మన్నించవా మన్నించలేవా ప్రియ ప్రభు మన్నించమని నన్నేలా ఇంకా నొక్కించపరిచదు మీ పాద దాసింది నా ప్రణయమూర్తివి దేవి నా కలలు కలచివెయ్యవు నా కలిమి తుడిచివేయవు నన్ను ఏకాకిని చేసి వెళ్లకు దేవి లోకేశ్వరు మీరు ఏకాకులు కాగలరా ప్రభు దేవి నీవు లేని ఈ లోకం శూన్యం శోకమయం నిన్ను విడిచి మనలేని దేవి ఈ వియోగము భరించలే వెళ్లకు దేవి నన్ను విచ్చి వెళ్ళకు దేవి నేను మాత్రం మీరు లేక మనగలనా ప్రభు కాని ఈ నిరాదరణ స్వామి కలుషితం வீடுத்துக்கேனு வண்டி மாதா தான் தலை பிடுதலும் மாத அமர் தான் அநாதர் செய்யுது மாதிரி